Welcome to JP News.
Venkatagiri ICDS project పరిధిలో సిడిపిఓ శంషాబాద్ బేగం ఆధ్వర్యంలో ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు వివిధ అంగన్వాడీ కేంద్రాల్లో తల్లి పాల వారోత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగా 7 రోజుల పాటు జరిగిన ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో చివరి రోజున స్థానిక పద్మశాలి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. వివిధ అంగన్వాడీ కేంద్రాల పరిధిలోని గర్భిణీలను, 6 నెలల లోపు బాలింతలను ప్రత్యేకంగా ఆహ్వానించి గర్భిణీలకు చీర, రవిక, పూలు, పండ్లు, వివిధ పౌష్టికాహార పదార్థాలతో MLA కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా సామూహిక శ్రీమంతం నిర్వహించి ఆశీర్వదించారు. అనంతరం వారికి తల్లిపాలపై అవగాహన కల్పించారు. తల్లిపాల ప్రాముఖ్యతను వివరిస్తూ బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు పట్టాలన్నారు. గ్రామంలోని గర్భవతులు, బాలింతలు, తల్లులకు ఆరోగ్య జాగ్రత్తలు వివరించారు. రక్తహీనత లేకుండా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలని తెలిపారు. కనీసం 6 నెలల పాటు బిడ్డకు తల్లిపాలే ఇవ్వాలన్నారు. తల్లి మొదట ఇచ్చే ముర్రుపాలే బిడ్డకు మొదటి టీకాగా పనిచేస్తుందన్నారు. తల్లిపాలు బిడ్డకు సులువుగా జీర్ణం అవుతాయని సూచించారు. తదనంతరం MLA కురుగొండ్ల రామకృష్ణ సెక్టార్ పరిధిలోని 51 అంగన్వాడీ కేంద్రాలకు స్మార్ట్ టీవీలను అందజేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ అంగన్వాడీ కేంద్రాలను ఉద్దేశించి ప్రసంగించారు. గత ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను విస్మరించిందని, తమ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల్లో మంచి పౌష్టికాహార పదార్థాలను అందజేస్తుందన్నారు. అంతేకాకుండా మునుపెన్నడూ లేని విధంగా చిన్నారులకు డిజిటల్ విద్య అందించే విధంగా సీఎం చంద్రబాబు టీవీలను కూడా అందజేయడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, గర్భవతులు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
మనకు కూడా ఇస్తారు. మనకు కూడా ఇస్తారు.
51 టీవీలు వచ్చాయి. ఆ టీవీల్ని మన MLA గారి చేతుల మీదుగా మనం ఇప్పుడు పంపిణీ చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి మన కుసుమ, కుసుపాలెం కుసుమ, దేవరెడ్డిపల్లి, మెడికల్ నిర్మల.
సాక్ష్యం అనే పేరుతో 52 అంగన్వాడీ సెంటర్లకి 52 టీవీలు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన దాఖలాలు లేవు. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా అంగన్వాడీ స్కూల్లో ఈ టీవీ ద్వారా ఆ పిల్లలకి అన్నీ చెప్పి నేర్పించే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి అన్ని స్కూల్స్, అంగన్వాడీ స్కూల్స్కి ఈరోజు టీవీలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మరి తెలుసుకొని బాగా అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ టీవీలు ఇచ్చి ఇంకా బాగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తోనే అంగన్వాడీ స్కూల్స్ అన్నిటి కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి అందరూ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడం తెలియజేస్తాం.
న్యూట్రిషియస్ రిచ్ ఫుడ్. ఇంకొకటి ఏంటి అంటే ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే తల్లికి బిడ్డకి ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది మంచిగా ఉంటుంది. ఓకేనా? అంటే
ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు చేస్తున్నాము. ఆ వారోత్సవాల్లో భాగంగా మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన గౌరవనీయమైన MLA గారు కూడా వచ్చారు. ఏంటంటే తల్లులు మంచి ఆహారం తీసుకోవాలి, పుట్టేటటువంటి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. 1 నుంచి మనము ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అని తెలుస్తుందో అప్పటి నుంచే మనము జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. తర్వాత ఎట్లా బిడ్డ పుట్టిన తర్వాత కాదు, బిడ్డ కడుపులో పడిన గుంటి సూదంత మొన ఉన్నప్పటి నుంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. వాళ్ళు మంచిగా ఆహారం తీసుకోవడము, తర్వాత 4 ఏఎన్సీలు చేసుకోవడము, ఆరోగ్య పరీక్షలు చేసుకోవడము, హాస్పిటల్లో డెలివరీ అవ్వడము, మంచి పౌష్టికాహారము మీ దగ్గర కానీ అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేటటువంటి పౌష్టికాహారము మంచిగా అంటే ఏంటి, మన పళ్ళెంలో కానీ తీసుకుంటే my plate అనేది ఒకటి వస్తుంది. మన పళ్ళెం తీసుకుంటే ఒక సగం వచ్చేసి కూరగాయలు, ఫ్రూట్స్ ఉండాలి. తర్వాత ఎగ్, మీట్ అలాంటివి అంటే మిల్లెట్స్ ఉండాలి. తర్వాత వచ్చేసి కొంచెం భాగమే అన్నం ఉండాలి. అలా మనము తీసుకుంటే ఏంటంటే మన పోషక సంపూర్ణమైనటువంటి ఆహారం తీసుకుంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు. ఆహారం తీసుకున్న తర్వాత హాస్పిటల్లోనే డెలివరీ అవ్వాలి. డెలివరీ అయిన తర్వాత అరగంట లోపలే ముర్రుపాలు ఇవ్వాలి. ముర్రుపాలు ఇచ్చిన తర్వాత ఏం చేయాలి, 6 నెలల వరకు తల్లిపాలు కొనసాగించాలి. 7వ నెల పెట్టినప్పుడు ఏం చేయాలి, మనము అనుబంధ పోషకాహారం పెడుతూ తల్లిపాలు అనేది మనం కొనసాగించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లి అయ్యేటప్పుడు, తల్లి అయిన తర్వాత కాదు ముందు నుంచే, తర్వాత తల్లి ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా 8th 7th month అట్లా నుంచి తల్లి వచ్చేసి బిడ్డ కడుపు మీద చేయిపట్టి నేను తిన్నటువంటి ఆహారం నీకు సరిపోయిందా, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏంటి అనేది ఎప్పుడైనా మీరు మాట్లాడరా? మాట్లాడాలి. మాట్లాడితే పిల్లలకి అర్థమవుతుంది. సరేనా? మీరు ఏమైతే అనుకున్నారో మీకు ఎవరు లేరనుకోద్దు, మీ బాబు ఉన్నాడు, పాప ఉన్నాడు అనుకుని వాళ్ళతో మాట్లాడడం మొదలు పెట్టాలి. అలా అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి తల్లులందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మీరే మంచి ఆహారం తీసుకోవాలి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ముర్రుపాలు, తల్లిపాలు తప్పకుండా కొనసాగించాలి. ఎక్కడైనా సరే తల్లిపాలకి పోతుపాలకి ఏంటి ఏదంటే పోతుపాలు తాగిన వాళ్ళు అంత మంచిగా ఉంటారు, అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అదే తల్లిపాలు తాగిన ఏదో.